ఇప్పుడు రాబోతున్న పెర్ఫార్మెన్స్, దీన్ని పెర్ఫార్మెన్స్ అనే చిన్న మాట వాడితే చాలా తప్పు. ఎవరు పెర్ఫామ్ చేస్తే విజిల్స్ వానలా కురుస్తాయో, ఎవరు పెర్ఫామ్ చేస్తే చప్పట్లు సునామీలా వస్తాయో, ఎవరు పెర్ఫామ్ చేస్తే వెనకాల నుంచి జై బాలయ్య అనే మాట వినిపిస్తూనే ఉంటుందో, ఆ Sai Manvitha, our little pocket rocket, is going to perform now. Please welcome Sai Manvitha.
మార్కెట్లో మన నుంచి సౌండ్ కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాను.
చెప్పండి వాడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పవర్ అయినా, నేను దిగినంత వరకే. Once I step in, history remains.
కొన్ని కొన్ని పర్ఫార్మెన్సెస్ అవి ఒక్కటే ఒక్కసారే, వన్స్ మోర్ అనకూడదు అలాంటి వాటిని. అవి బంగారం లాంటి పర్ఫార్మెన్సెస్ అన్నమాట. చెప్పానా సునామీ వస్తుంది ఇక్కడని, వచ్చింది వచ్చింది. మాన్విత షో మొదలుపెట్టి చాలా కాలం అయింది. అప్పటి నుంచి every time it's a tsunami, every time it's a rocking performance. అందుకనే మేము ముద్దులో లిటిల్ పాకెట్ రాకెట్ అని పెట్టుకున్నాం పేరు. మన మాన్విత గుత్తికొండకి టోకెన్ ఆఫ్ లవ్ ని అందజేయడానికి గాను రామ హోమ్స్ నుంచి రామకృష్ణ ముత్తువరపు గారిని, హిమబిందు ముత్తువరపు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
శాసనం ద్వారా నిర్మితమైన.